భక్తి యోగం, జ్ఞానయోగం, ఈ మూడింటిని యోగ త్ర యం అని అంటాం. నేనులో ఉండటం అనేది భక్తి యోగం, నేనుగా ఉండటం అనేటువంటిది జ్ఞానయోగం, నేనుగా ఉండడం అనేటువంటి, నేనులో ఉండటం అనేటువంటిది కర్మయోగం. నీకు అన్యం తోస్తే అది బంధం, లేకపోతే అదే మోక్షం అవుతుంది. వెలుపల చిత్తం ఉంది, లోపలంతా కూడా మోక్షమే ఉంది. ధనం సుఖం కాకపోవచ్చు, కానీ సుఖజీవే ధనవంతుడు. నేను అనే స్మరణకి ఇంకో స్మరణ చేసిన ప్రయోజనం అనేది ఉండనే ఉండదు. ధర్మం ఎప్పుడూ కూడా ఓడిపోదు, అది సత్యం. ఆనందం కోసం చేసేది కర్మ, ఆనందమే లీల. శివపార్వతుల కొడుకు ఒక్కడే. శివుడికి కుమారస్వామిగా కనిపిస్తాడు, పార్వతికి గణపతిలాగా కనిపిస్తాడు. ఇచ్చినటువంటి అప్పు తిరిగి వస్తేనే నీ బాకీ తీరినట్లవుతుంది. 12 ఒకటిని కోటితో గణిస్తే కోటి అవుతుంది. తనను దేవునితో గుణిస్తే తనే దైవం అనేటువంటిది అవుతుంది. శివునికి అర్పణం శివార్పణం కానే కాదు, ఆయన్ని ముద్దగా చేసి మింగేయటమే, అదే శివార్పణం. శివుని తను సమర్పించుకోవటమే శివార్పణం అనేటువంటిది అవుతుంది. గాఢ నిద్రలో ప్రశ్న అనేది ఉంటుందా? ఉండనే ఉండదు. మెలకువలో సమాధానం కూడా ఉండదు. మౌనము అనేటువంటిదే సద్గురువు. భగవంతుని ఇష్టానికి లొంగిపోవడమే శరణాగతి అని అంటాం. కర్మకు ఆచారం, భక్తికి ఆర్తి, జ్ఞానానికి విచారం అనేది అత్యవసరం. మృత్యు భయమే గాని అసలు మానవుడికి మృత్యువే లేదు. మృత్యు భయమే, మృత్యువే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మానవ సంకల్ప లీలలన్నీ కూడా దైవ సంకల్పాలే అవుతాయి. సృష్టి అంతా కూడా తన చుట్టూ తానే తిరుగుతూ ఉంది. విశ్వదర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం జగత్తు మిథ్యా మాయా అనే భావం అజ్ఞానికే, కానీ జ్ఞానికి ఉండదు. జ్ఞాని దృష్టిలో సర్వం బ్రహ్మమయం జగత్ అవుతుంది. వేదాలు, శాస్త్రాలు, కావ్యాలు, పురాణాలు ఇవన్నీ ఎవరికి? అజ్ఞానులకే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అజ్ఞానులకే ఇవన్నీ కూడా. జ్ఞానులకి సర్వం బ్రహ్మమయమే అవుతుంది, జ్ఞానులకు కానే కాదు. జ్ఞానిగా తయారయ్యే జన్మిస్తాడు.
ప్రతి భోగము కూడా ఒక యోగమే, ప్రతి యోగము కూడా ఒక భోగమే. ఏ యోగం లేకపోవడమే అదే ఒక పెద్ద రోగం అవుతుంది మానవుడికి. బ్రతికేది దేనికి అంటే చావడానికి, వచ్చేది దేనికి అంటే పోవడానికి, పోయేది దేనికి అంటే రావడానికి, చచ్చేది బ్రతకడానికి, బ్రతికేది చావడానికి. సమాధానం లేనటువంటి మాట ఎందుకు అనేటువంటిది అసలు దానికి సమాధానమే లేదు. తన మహిమ చేత వ్యాధిని నయం చేస్తే అతడు సూత్రధారి అవుతాడు. అతడే వ్యాధితోటి బాధపడుతూ ఉన్నట్లే పాత్రధారి అవుతాడు. నీవు శివుడి అయితేనే సర్వం శివమయం అవుతుంది. హిరణ్యకశిపుడు నేనే దేవుణ్ణి అన్నాడు, కానీ ప్రహ్లాదుడు నేను కూడా దేవుణ్ణే అన్నాడు. అందువలన ఆ స్తంభం నుంచి నరసింహావతారంలో వచ్చి ఇద్దరికీ కూడా మోక్షాన్ని ఇచ్చాడు. జ్ఞానప్రసూన నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.